రోజురోజుకు బంధాలు బలహీనపడుతున్నాయి స్వార్థపూరితమవుతున్న మనిషి నవమాసాలు కనిపించిన తల్లిదండ్రులను కూడా పట్టించుకొని పరిస్థితులు నెలకొన్నాయి తాజాగా సభ్య సమాజం తలదించుకునే ఘటన మంచిరాల జిల్లాలో చోటు చేసుకుంది వృద్ధాప్యం మీద పడి మరణించిన తల్లికి అంత్యక్రియలు చేసేందుకు ముందుకు రాలేదు ఆ తనియులు ఘటనకు సంబంధించిన వివరాల్లోకి వెళ్తే మంచిరాల జిల్లా మంతమరి పాత బస్ స్టాండ్ ఏరియాలో గల మున్సిపాలిటీ పక్కన ఉన్న కాలనీలో రాగంశెట్టి మల్లక్క అనే వృద్ధురాలు ఒంటరిగా జీవనం సాగిస్తుంది మల్లక్కకు తిరుపతి వెంకటేష్ సురేష్ అనే ముగ్గురు కొడుకులు ఉన్నారు అయితే వృద్ధాప్యం మీద పడి అనారోగ్యానికి గురైన మల్లక్క ఈరోజు ఉదయం మృతి చెందింది ఇది గమనించిన స్థానికులు తల్లి మృతి సమాచారాన్ని కొడుకులకు చేరవేశారు అయితే తల్లికి అంత్యక్రియలు చేయవలసిన కొడుకులు పట్టించుకున్న పాపన పోలేదు దీంతో ఆగ్రహించిన స్థానికులు కొడుకుల తీరును నిరసిస్తూ ఆందోళనకు దిగి తల్లికి తల్లికరువు పెట్టేందుకు ముందుకు రాని తనీయులపై పోసారు స్థానికుల ఆందోళనతో వెనక్కి తగ్గిన కొడుకులు తల్లి మృతదేహం వద్దకు చేరుకొని అంత్యక్రియలను చేపట్టారు కన్న తల్లి మరణిస్తే అంత్యక్రియలకు ముందుకు రాని కొడుకులను చూసి స్థానికులు అసహ్యించుకుంటున్నారు కొడుకులు చచ్చిన తర్వాత పొన్నామ నరకం నుంచి బయటపడేస్తారు అనుకుంటే బతికున్నప్పుడే నరకం చూపించారంటూ కన్నీళ్లు పెట్టుకున్నారు పోలీస్ గవర్నమెంట్ జాబ్ ఒక అమ్మాయి ఆయన పెళ్ళింది పిల్లలు అయింది అయితే ముగ్గురు కొడుకులకు మూడు కోర్షాలు కొనిచ్చిండు కొనిచ్చిన తర్వాత చిన్న అబ్బాయి దగ్గర ఉంటే పెద్దమ్మ ఏం చేసిందంటే ఇల్లు నేనే కొంటను నా దృష్టిలో పెట్టుకొని అట్లుండద్దు మా ఉండదు వాళ్ళు నిలగొట్టని చెప్పిన ఇప్పుడు నెక్కి చేసేది సార్ ఏం చేసినా డేసీలకు వేసాయం తీసుకొచ్చి తీసుకొచ్చలేదు చెప్పింది వేసాయం చెప్పిండు మీరు ముగ్గురు కొడుకులు కాల్ చేయండి ఒక కోర్షాలు వాళ్ళు ఉంటే రెండు కోర్షాలు ఫిరాయికుంటారు అని చెప్పారు మీకు ఏమి ఇచ్చింది అంటే మాకు పది రెండు లంచెలు సార్ అన్నారు ఇంకోళ్ళు మంచి ఫ్రెండ్లు ఫ్రెండ్ అయినా చేసుకుంటారు ఆకాశం అని చెప్పి సార్ ఇచ్చి ఇచ్చినా కొన్ని రోజుల వరకు ఎన్ని సంవత్సరం ఉన్నాక వాళ్ళ పైసలు వాళ్ళు కూడా ఇప్పుడు వాళ్ళు తండ్రిసారి పోయినా ఉంచుకుంటారు సార్ ఈడ నేను లేను తిమ్మకరం వెళ్ళిపోయింది ఆయన మళ్ళీ ఆ ముస్లాములు ఇలా కొట్టి బయట కూడా ఇంట్లో కిరాయికించేస్తారు నేను మొన్న నచ్చినా అమ్మ ఇది పద్ధతి కాదు రేపు నువ్వు కుక్కలు వాడతావుతుకపోతావు దొడ్డిపోతావు నీకు ఆశ కాసినప్పుడు నేను ఇంటికి కిరాయికించుకున్నాను ఉంటాను నువ్వు బయటికి వెళ్ళిపోవాలి కొడుకు అర్థం కాదు అన్నా అంటే అక్కడ ఎవరు ఉంచుకుంటలేరు ఏం చేయాలని ఏడుచుంది సార్ ఇవాళ సరిపోయిందాన్ని సరిపోయినాక

ఆయన ఉండగానే పోల్బద్ది కింద వారేసారు అప్పుడు పోలీస్ స్టేషన్ నేను సార్ మనకి రెండు లక్షలు ఇవ్వన్నాడు ఇచ్చారు మళ్ళీ రెండు ఇచ్చారా మనకి రెండు లక్షలు అంటే ఇచ్చారు ఆ రెండు లక్షలు కూడా తీసుకుని వెళ్ళారు ఆమెకు కొడుకులు నా ఇంటికి వద్ద అంటే నా ఇంటి వద్ద అంటారు ఈ వాడ నేను పెద్ద మనిషిని కాబట్టి నా ఇంట్లో క్రేక్ ఉంచుకునే ఇప్పుడు నాన్న పోతలైతాన్ని ఇలా చనిపోయిన తర్వాత కూడా నా నాయనే చనిపోయింది సరిపోయిన తర్వాత కూడా నా ఇంటికి కదంటే ఒక్కటి అక్కడ నడిపోడు కాకి తీసుకుపోతాడు పెద్ద మంచిది కానీ చిన్నోళ్ళు ఆడగంటలు దగ్గర కలిసి ఇంటికి ఐదు వందలు వేసుకొని మనం దానం చేద్దాం వాళ్ళ దగ్గరకు అవసరం లేదు అన్న తర్వాత ఇకప్పుడు బాధ అనిపించి అందరు తిన్న తర్వాత తీసుకుపోయి కలి వందలు